కల్కి మూవీలో అందరినీ ఆకట్టుకున్న దీపికా గారు కల్కి ప్రమోషన్ ఈవెంట్లో బేబీ బంప్తో చాలా అందంగా కనిపించారు. చూడటానికి సింపుల్గా అనిపించిన ఆవిడ వేసుకున్న డ్రెస్ అండ్ యాక్సెసరీస్ కాస్ట్ తెలిస్తే అందరూ షాక్ అవ్వాల్సిందే. ఆవిడ వేసుకున్న dress anagram pebble dress by Loewe, dress cost 1,14,000. And ఆవిడ వేసుకున్న హీల్స్ కాస్ట్ 61,293 రూపాయలు. అండ్ ఆవిడ చేతికి ధరించిన కార్టియర్ బ్రేస్లెట్స్ రోజ్ గోల్డ్ది 1,94,00,000, అందులోనే వైట్ కలర్ది 5,34,00,000, మూడో బ్రేస్లెట్ డైమండ్ది 4,34,00,000. మరియు ఇయర్ రింగ్స్ కూడా సేమ్ బ్రాండ్ కార్టియర్ బ్రాండ్కు సంబంధించింది. ఆవిడ వేసుకున్న ఇయర్ రింగ్స్ కాస్ట్ 1,86,000. మరియు ఆవిడ చేతికి వేసుకున్న రింగ్స్ మూడు రింగ్స్ వేసుకున్నారు. ఒక రింగ్ 7,98,000, మరొక రింగ్ 3,50,000, ఇంకోటి 3 లక్షలు. టోటల్గా ఆ రోజు ఆవిడ 17,14,64,000 రూపాయలవి ధరించారు.